కోర్టులో ఉన్న కేసులను తగ్గించి ప్రజలకు తొందరగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో జాతీయ లోక్ అదాలత్ అనే కార్యక్రమం రూపొందించడం జరిగిందని, కోర్టుల చుట్టూ తిరుగుతూ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ సదవకాశాన్ని కక్షిదారులు ఉపయోగించుకుని రాజీ పడి తమ కేసులను పరిష్కరించుకోవాలని 7వ అదనపు జిల్లా జడ్జి షమ్మీ పర్వీన్ సుల్తానా బేగం తెలియజేశారు. రెండవ పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో రాజీ పడిన వివిధ కేసులను వారు పరిష్కరించారు.
గూడూరు రెండవ పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో శనివారం జాతీయ లోక్ అదాలత్ మరియు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని 7వ అదనపు జిల్లా జడ్జి షమ్మీ పర్వీన్ సుల్తానా బేగం అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోర్టులో ఉన్న కేసులను తగ్గించి ప్రజలకు తొందరగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో జాతీయ లోక్ అదాలత్ అనే కార్యక్రమం రూపొందించడం జరిగిందని, కోర్టుల చుట్టూ తిరుగుతూ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ సదవకాశాన్ని కక్షిదారులు ఉపయోగించుకుని రాజీ పడి తమ కేసులను పరిష్కరించుకోవాలని మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. అనంతరం రాజీ పడిన వివిధ కేసులను పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో senior civil judge B Rajesh, principal junior civil judge BV Sulochana Rani, second class magistrate P Shankaraiah, APP Lakshminarayana, bar president Bhaskar Rao, police మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
నేషనల్ లోక్ అదాలత్ చేసినటువంటి కక్షిదారులు, మీడియా వాళ్ళకి అందరికీ నా ముఖ్యంగా ఈరోజు నా నమస్కారం. అది అందరికీ తెలిసిన విషయమే. అంటే చాలా సంవత్సరాల నుంచి నేషనల్ లోక్ అదాలత్ చేసుకుంటాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే కోర్టుల్లో ఉన్న కేసులు తగ్గించాలి, ప్రజలకు తొందరగా న్యాయం చేయాలి. అంటే కోర్టులో న్యాయం జరగడం అనేది జరుగుతుంది తప్పకుండా, కాకపోతే డిలే అవుతుంది. అలా డిలే కాకుండా తొందరగా న్యాయం చెయ్యాలి, ప్రజలకు తొందరగా తొందరగా కేసుల నుంచి విముక్తి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. దీనికి ఏంటంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. కేసు డిసైడ్ చేయాలంటే ఫస్ట్ సమన్లు ఒకరు కేసు వేస్తారు, సమన్లు ఇస్తాము, మళ్ళీ వాళ్ళు వస్తారు, వచ్చాక వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ అడుగుతాం సివిల్ అయితే, తర్వాత ఇష్యూస్ అని ఫ్రేమ్ చేస్తే అలా చాలా పెద్ద ప్రొసీజర్, ట్రయల్ అని, ఎగ్జామినేషన్ ఆఫ్ విట్నెసెస్ అని, అలా లాంగ్ ప్రొసీజర్ ఉండడం వల్ల, అంతేకాకుండా పాత కేసులు ఆల్రెడీ మా దగ్గర ఉంటాయి కాబట్టి ముందు పాత కేసులు డిసైడ్ చేసి తర్వాత కొత్త కేసులు చేద్దాం అనేటువంటి ఉద్దేశంలో కొంచెం దూరం వేయడం, ఆ తర్వాత ఈ పాత కేసులు డిసైడ్ అయ్యాక అవి తీసుకునేటప్పటికి చాలా కాలయాపన జరగడం, అలా ఈ ప్రొసీజర్ వల్ల తర్వాత ఎక్కువ ఓల్డ్ కేసెస్ ఉండడం వల్ల కోర్టులో డిలే అనేటువంటిది జరుగుతుంది. అది ఎవరు కావాలని చేసేది కాదు, ఆ పద్ధతి అలా ఉంది కాబట్టి దాన్ని ఫాలో అవుతాం. అందుకనే ఈ ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ అన్ని పక్కన పెట్టేసి వీళ్ళ ఎవిడెన్స్ రికార్డింగ్ కానీ, ఇలా మేము ఇష్యూస్ ఫ్రేమ్ చేయడం కానీ, క్రిమినల్లో అయితే ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం, ట్రయల్ ఇలాంటివన్నీ ఏమి చేయకుండా ఒక్క సిట్టింగ్లో, అంటే ఎంత లాంగ్ ప్రాసెస్, ఒక 5-6 సంవత్సరాలు పట్టేటువంటి ప్రాసెస్ని ఒకే ఒక సిట్టింగ్లో డిసైడ్ చేసేస్తారు. అది ఎంత పెద్ద ఆపర్చునిటీ అండి లిటిగెంట్స్కి. ఇదంతా మీరు ఫేస్ చేయవసరం లేదు, రోజు కోర్టుకు రావసరం లేదు, పొద్దున్న సాయంత్రం వరకు కూర్చుని ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఒక తర్వాత ఒకరు పిలుస్తారు కాబట్టి మనకు స్పెసిఫిక్గా టైం ఉండదు. డేట్ ఇస్తాం కానీ కోర్టులో టైం ఇవ్వం కదా. అది పొద్దున్నే కాల్వర్క్లో పిలిచి పక్కకు పెడతాం. మా దగ్గర ఉన్న కేసులు 1 by 1 1 by చేసేటప్పటికి ఒక్కొక్కసారి ఆఫ్టర్ 4 అవర్స్ కూడా పిలిచే అవకాశం. పాపం మీరు ఇళ్లల్లో పిల్లల్ని వదిలేసి, ఆడవాళ్ళు ఉంటే, మగవాళ్ళు అయితే వాళ్ళకి వచ్చే ఆదాయాన్ని వదిలేసి, ఎంప్లాయీస్ అయితే సెలవులు పెట్టుకున్నారు, ఎన్నిసార్లు తిరుగుతామండి. అందుకనే ఈ గొప్ప ఆపర్చునిటీని మీరు అందరూ ప్రజలు ఉపయోగించుకొని ఒకే ఒక సిట్టింగ్లో కేసు డిసైడ్ అవుతుందనే ఉద్దేశంతో నేషనల్ లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. దీనికి మనకి దానివల్ల ఉపయోగాలు ఆల్రెడీ మనం మాట్లాడినటువంటి ఈ డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు ఆల్రెడీ దాని ఉపయోగాలు చెప్పారు. ఎందుకంటే దీనికి అప్పీల్ లేదు. ఇప్పుడు నేను మా కోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ ప్రెమిసెస్లో 4 courts, junior civil judges courts ఉన్నాయి. అక్కడ డిసైడ్ అయింది అనుకోండి, ఆ కేసు మళ్ళీ అంటే వాళ్ళు ఇష్ట ఇప్పుడు ఇద్దరు కోర్టుకు వచ్చినప్పుడు ఒకళ్ళకి ఎలాగో ఒకళ్ళకే న్యాయం చేయగలరు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.